వైయస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ధ్వంసం చేసేశాడు, రాష్ట్రాన్ని ధ్వంసం చేసేశాడు అని చాలామంది చదువుకున్న మేధావులు, అది కూడా బాగా చదువుకున్న మేధావులు అంటుంటే నాకు అర్థమయ్యేది కాదు. అరే, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎలా ధ్వంసం చేశాడు, ఏ విధంగా ధ్వంసం చేశాడు నాకు అసలు అర్థమయ్యేది కాదు. ఇప్పుడిప్పుడే క్లియర్గా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఒక డాక్టర్ అనుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పెట్టేశాడు, ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా పేదవారికి వైద్యం అందించాడు. ఆరోగ్యశ్రీ మంచి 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 మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి అన్నిటికీ కూడా అప్పచెప్పి ఆ డాక్టర్లకి ఆదాయం లేకుండా చేసేశాడు. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ పెట్టకుండా ఉంటే మేము దోచుకునే వాళ్ళం కాదా, మేము ఎక్కువ సంపాదించుకునే వాళ్ళం కదా. మరి జగన్మోహన్ రెడ్డి పేదవాడికి ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం పెట్టి ప్రైమరీ హెల్త్ సెంటర్లో తీసుకొచ్చి, విలేజ్ హెల్త్ సెంటర్లో తీసుకొచ్చి మమ్మల్ని నాశనం చేసేశాడు అని డాక్టర్లు అనుకుంటుంటారు. ఒక ఉద్యోగస్తుడు అంటుంటాడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఎంతసేపు పేదవాడికి అకౌంట్లో విద్య అంటాడు, వైద్యం అంటాడు, రైతులు అంటాడు, ఎంతసేపు పేదవాడికి చదువు అంటాడు, కానీ మా ఉద్యోగస్తులను అసలు పట్టించుకోడే. మాకు పేదవాడికి డబ్బు వేయకపోయినా పర్వాలేదు, పేదవాడికి విద్య అందించకపోయినా పర్వాలేదు, ఉద్యోగస్తుడికి నాలుగు డిఏలు, ఐదు ఇంక్రిమెంట్లు ప్రతి నెల కూడా మాకు ఇచ్చునుంటే మా పిల్లల్ని మేము అమెరికాకు పంపుంటాము, బ్రిటన్కి పంపుంటాము, లేదా మంచి కార్పొరేట్ ఆసుపత్రుల్లో సంపా చదివించుకుంటూ మా బిడ్డల్ని మంచి ఎన్ఆర్ఐకి ఇచ్చి పెళ్లి చేసుంటాం కదా. ఈ జగన్మోహన్ రెడ్డి పేదవాడు పేదవాడు అని చెప్పి మా ఉద్యోగస్తులకి నెలకి నాలుగు డిఏలు, నాలుగు ఇంక్రిమెంట్లు ఆయన ఇవ్వలేదు అని ఉద్యోగస్తుడు అనుకుంటుంటాడు. వ్యాపారవేత్త ఒక బెల్ట్ షాపులు, మందు షాపులు నడిపే వ్యాపారవేత్త అనుకుంటుంటాడు. మద్యం దుకాణాలను నలభై మూడు వేల బెల్ట్ షాపులను ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే నాశనం చేసేశాడు. బెల్ట్ షాప్ అనేది లేకుండా చేసేశాడు. ప్రతి ఊర్లో కూడా నాలుగైదు బెల్ట్ షాపులు ఉండేటివి, బాగా సంపాదించుకునే వాళ్ళం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం వల్లే మాకు ఆదాయం లేకుండా చేసేశాడు, బెల్ట్ షాపులు లేకుండా చేసేశాడు. బెల్ట్ షాపులు ఉండుంటే మేము మంచి మంచి బిల్డింగ్లు ఒక పదో ఇరవయో ప్రతి సంవత్సరం కొనేవాళ్ళం కదా.
ఎంతోమంది ప్రాణాలు తీసైనా వాళ్ళ శవాలపైన మేము కూర్చొని దర్జాగా మా కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళం కదా అని ఒక వ్యాపారవేత్త అనుకుంటుంటాడు. మరి చాలామంది చదువుకున్న మూర్ఖులకి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎలా ధ్వంసం చేసేశాడు, chandrababu ఏ విధంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు పరిపాలన ఉండేదు చాలామంది చదువుకున్న మూర్ఖులకి తెలియదు కాబోలు. ఈ విధంగానే ప్రతి మూర్ఖుడు కూడా ఆలోచిస్తుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఉద్యోగులకు ఇచ్చిన మాట ఏ ఉద్యోగస్తుడికి కూడా గుర్తులేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలు సచివాలయ వ్యవస్థలోను, రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇచ్చిన విషయం ఏ ఉద్యోగస్తుడికి గుర్తులేదు. ఎందుకంటే కొత్త ఉద్యోగాలు ఇవ్వకూడదు, నెలకు నాలుగు డిఏలు నాలుగు ఇంక్రిమెంట్లు కావాలనుకునే ఉద్యోగులు చాలామంది జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటారు. ప్రతి ఉద్యోగస్తుడికి తెలియదు కాబోలు, ప్రతి చదువుకున్న మూర్ఖుడికి, ప్రతి డాక్టర్కి తెలియదు కాబోలు. జగన్మోహన్ రెడ్డి వైద్య రంగంలో యాభై నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేశాడని, వైద్య రంగంలో ప్రతి హాస్పిటల్లో నాడు నేడు ద్వారా డెవలప్ చేశాడని, ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఆయన ప్రతి పట్టణానికి ఏర్పాటు చేశాడని, ప్రతి పట్టణంలో కూడా ప్రతి వార్డుకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటరు, ప్రతి విలేజ్లో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్లు ఆయన ఏర్పాటు చేసి వన్ నాట్ ఫోర్ ద్వారా ఉచితంగా మందులు అందించాడని, పదిహేడు వందల యాభై వన్ నాట్ ఎయిట్ వాహనాలు, వన్ నాట్ ఫోర్ వాహనాలు కొత్తవి కొనుగోలు చేసి ప్రజల ఆరోగ్యం కోసం ఆయన ఖర్చు పెట్టాడని, ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత బే ఆరోగ్యం పేదవాడికి ఇచ్చాడని, ఉచితంగా ప్రతి విద్యార్థి చదువుకునేందుకు ఉచిత వైద్యం అందించు అందించేందుకు పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణాలు చేపట్టాడని ప్రతి డాక్టర్కి, ప్రతి చదువుకున్న మూర్ఖుడికి తెలియదు కాబోలు. అందుకే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ధ్వంసం చేసేశాడు, మా పొట్ట కొట్టేశాడు, పేదవాడు పేదవాడు అని చెప్పి మా పొట్ట కొట్టేశాడు అనుకుంటుంటారు. ఇక ప్రభుత్వ బడులు బాగు చేశాడని కానీ, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి ప్రైవేటు కళాశాలలను నాశనం చేసేశాడు అని ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకొచ్చి, ప్రభుత్వ బడుల్లో డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేసి, ప్రభుత్వ బడుల్లో విద్యార్థులకు అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంట్లు అన్నీ ఇస్తూ, ప్రైవేటు పఠ పాఠశాలలకి విద్యార్థులు వెళ్లకుండా ప్రైవేటు పాఠశాలల కన్నా ప్రభుత్వ బడుల్లో మంచి విద్య అందిస్తూ జగన్మోహన్ రెడ్డి మా పొట్ట కొట్టేశాడు అని ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు అనుకుంటాయి.
ఈ విధంగా ప్రతి ఒక్కడూ కూడా నేను బాగుంటే చాలు, పేదవాడు బాగుపడనక్కర్లా, పేదవాడికి విద్య అవసరంలే, పేదవాడికి వైద్యం అవసరంలే, ఎంతసేపు నేను బతకాలి, శవాలపైన డబ్బులు ఏరుకు తినాలి అని ప్రతి ఒక్కడూ కూడా వాడి స్వార్థం కోసం ఆలోచిస్తూ జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేసాడట రాష్ట్రాన్ని. విద్య వైద్య రంగాలకు ఎనలేని సేవలు చేసి విద్యా వైద్య రంగాలలో సంస్కరణలు తీసుకువచ్చి పదహారు లక్షల ఉద్యోగాలు పిఎఫ్ రిజిస్ట్రేషన్ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు చేసుకున్నారు అంటే పదహారు లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని తెలిసి కూడా, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేసి కూడా, ఉద్యోగులపై భారం పడకుండా ఉద్యోగస్తులకు వాళ్ళకి గౌరవం ఇచ్చి కూడా, ఉచిత విద్య ఉచిత వైద్యం అందించి కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు. పదిహేడు మెడికల్ కళాశాలలో తెచ్చినోడేమో దుర్మార్గుడు, ఒక్క మెడికల్ కళాశాల కూడా తేనోడేమో గొప్పగా పరిపాలన చేసినవాడు. ఈ చదువుకున్న మూర్ఖుల దృష్టిలో ఆలోచించండి. మనం చదువుకున్నాం, మన చదువెందుకు? రైతులకు ఎరువులు విత్తనాలు దొరక్క క్యూ లైన్లో నిలబడుతుంటే మీరు తిండి తింటున్నారు కదా బాగా. ఎవరు కష్టపడితే తింటున్నారు? ఆ రైతు అన్నం వండించి అతను సోనా మసూరి బియ్యం సన్న బియ్యాన్ని తయారు చేస్తే మీరు లక్షణంగా ఇంట్లో కూర్చుని శవాలపైన డబ్బులు ఏరుకుంటూ సంపాదించుకుంటూ కోట్లు కోట్లు లక్షలు లక్షలు కష్టం విలువ తెలియకుండా దోచుకుంటూ ప్రజల జనాన్ని లక్షణంగా తింటున్నారు. మరి ఆ అన్నదాతను కాపాడిన జగన్మోహన్ రెడ్డి మాత్రం మీ దృష్టిలో, ఉద్యోగ దృష్టిలో, డాక్టర్ దృష్టిలో, వ్యాపార దృష్టిలో రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు. అంతే కదా? ఆలోచించండి. చదువుకున్న మూర్ఖులు కదా మీరు, మేధావులు కదా మీరు. పేదవాడు పక్కింటోడు బాగుపడితే మనకు నచ్చదు కదా, మనమే బాగుండాలి కదా. రాష్ట్రాన్ని ధ్వంసం చేసేసాడు ధ్వంసం చేసేసాడు అంటే ఇలానే పేదవాడు పేదవాడు అని చెప్పి విద్య వైద్యం మద్యాన్ని తగ్గించేసి ప్రతి ఒక్కడూ కూడా రోడ్డు పైన దొర్లకుంటా తాగేసి దొర్లకుంటా మంచి పరిపాలన అందించిన వాడు దుర్మార్గుడైపోయాడు. మద్యాన్ని ఏరులై పారిస్తూ రోడ్లపైన ఈరోజు దొర్లుతూ ప్రతి గ్రామంలో నాలుగైదు బెల్ట్ షాపులతో కలకలలాడుతూ మద్యాన్ని అమ్ముతున్న వ్యక్తి మహారాజు అయిపోయాడు.
అతను మంచి పరిపాలన అందిస్తున్నాడు మీ దృష్టిలో. అదే మీరు చదువుకున్న చదువుకి అర్థం పరమార్థం. మీ చదువుకున్న మూర్ఖుల వల్ల రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోతూ ఉంది అంటే, మీరు చేసే దుష్ప్రచారం వల్ల ఏ విధంగా రాష్ట్రం నాశనం అయిపోతూ ఉంది అంటే, రాజకీయం తెలియదు కానీ శవాలపైన డబ్బులు ఏరుకుంటూ మంచి చేసేవాడిని దుర్మార్గుడు అంటారు, మంచి చేయని వాడిని, పేదరిక నిర్మూలన చేయని వాడిని నెత్తిన పెట్టుకుంటారు. ఛీ, ఏం బతుకులు మీవి.